తెలుగు నూతన సంవత్సరాది మరియు రంజాన్ శుభాకాంక్షలు, ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఈరోజు ఉదయాన ఏదో సంచలనమైన ప్రెస్ కాన్ఫరెన్సు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అంతవారు, మాజీ మంత్రులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యంత్రాంగం అంతా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుందని చెప్తే ఏమో అనుకున్నాం. మీరందరూ కూడా చూశారు. ప్రశాంతి మేడం గారు ఎప్పుడో మా రాజేంద్రంతో ఏదో మాట్లాడిందని దాన్ని మీడియా మిత్రుల ద్వారా జిల్లా ప్రజలకు అందరికీ మేము చూపిస్తున్నామని చెప్పి చూపించడం జరిగింది. మధ్యలో రాజేంద్ర అన్న ఒక పక్క, ప్రసన్న అన్న ఒక పక్క, సాయి అన్న, ఇంకా మిగతా అందరూ వంది మాదిగలు అందరూ పక్కన కూర్చోన్నారు. రాజకీయాల్లో ఇటీవల కాలంలో నైతిక విలువలు అనేవి రోజు రోజుకి దిగజారుతున్నాయని చెప్పి అనేక సందర్భాల్లో పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉన్నాం ఈ మధ్య. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈరోజు జరిగినటువంటి పాత్రికేయుల సమావేశం ద్వారా వారు చేసినటువంటి ఆరోపణ. అన్నా ప్రసన్నన్నా, అన్నా సాయన్నా, కరెక్ట్గా ఎన్నో రోజులు కాదు, ఒక నెల ఒకటిన్నర నెల ముందు ఇదే పెద్ద మనిషి నల్లపరెడ్డి రాజేందర్ రెడ్డి, ఇదే పెద్ద మనిషి కోవూరు నియోజకవర్గానికి జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ఆయన స్వయంగా ఒక మెసేజ్, ఆడియో మెసేజ్ పంపించాడు. మీ దగ్గర లేకపోతే బహుశా నేను ఇస్తా, మీడియా మిత్రులకు అందరికీ ఇప్పుడు ఏమన్నా ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు కోవూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికుండాలంటే మా అన్న ప్రసన్నని మార్చండి. దుర్మార్గాలకే, దురాఘాతాలకే, అన్యాయాలకే, అక్రమాలకే నిలబోయిపోయి ఉంది కోవూరు నియోజకవర్గం అని మేము చెప్పలా. ఈరోజు మీ ఇద్దరి మధ్య కూర్చుని పెద్ద మంచి పాత్ర పోషించినటువంటి నల్లపరెడ్డి రాజేంద్ర రెడ్డి గారు మాట్లాడారు. నల్లపరెడ్డి కుటుంబానికి నెల్లూరు జిల్లాలో ఒక చరిత్ర, మా బోటి యువకులకే ఒక ఆదర్శం నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారన్నా, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారన్నా, నల్లపరెడ్డి గోపాలరెడ్డి గారన్నా వారందరికీ మాలాంటి వాళ్ళకి ఒక ఆదర్శం. అటువంటి నల్లపరెడ్డి కుటుంబంలో పుట్టే, నల్లపరెడ్డి కుటుంబంలో నుంచి వచ్చే 94 నుంచి ఇప్పుడు దాకా 30 సంవత్సరాల కాలంలో 20 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేసావు, మంత్రిగా పనిచేసావు. మీ తమ్ముడు మొత్తం నేను చూసామని చెప్పి చెప్పుకున్న మీ తమ్ముడు స్వయంగా పాత్రికేయుల సాక్షిగా ఏం మాట్లాడారో అందరూ చూశారు. ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు, ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. పాప మా రాజేంద్రన్న సరికొత్త పదాలు పలికాడు ఈరోజు. మేమే కొంతమంది కోర్టులను ఆడ పంపించాం, మేమే కొంతమంది కోర్టులను అటు పంపించాం. పాపం మా రాజేంద్ర అన్నకు తెలుసో లేదో, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు కావచ్చు, రాజకీయాల్లో ప్రసన్నన్న కోసం ప్రసన్న వెనకాల రాజకీయాలు చేసి ఉండవచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నకు కానీ, వేమిరెడ్డి ప్రశాంతి మేడం కానీ కోవర్టులు, విషయాలు, వ్యవహారాలు తెలియకపోవచ్చు. కానీ వారు చుట్టూ ఉండే కొంతమందికే కోవర్టు వ్యవహారాలు చేయడంలో, కోవర్టు పనులు చేయించడంలో పిహెచ్డి చేస్తున్నారు ఈ జిల్లాలో. తెలిసినట్లే పాపం మా రాజేంద్రన్నకి. మాతో ఎవరెవరో నీ పక్కన ఉన్న నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది రాజేంద్రన్న, గుండె ఆగిపోద్ది నీకు, గుండె ఆగిపోద్ది. కోవూరు నియోజకవర్గ నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే నీ గుండె ఆగిపోద్ది పాపం. నీకు కళ్ళు, చెవులు, ముక్కు అన్ని అనుకునేటటువంటి నాయకుల దగ్గర నుంచే, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెత్తనం చేసే నాయకుల దగ్గర నుంచే ఎవరెవరు మాతో టచ్లో ఉన్నారో తెలిస్తే గుండె ఆగిపోద్ది. కోవూరు నియోజకవర్గం మొత్తం మా కోవూరు ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా అని కోరుకుంటున్నారు. మా కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలా. మేము చెప్పే మాటలు కాదు ఇవే. కోవూరు నియోజకవర్గ ప్రజానికం పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా చెప్తూ ఉన్నారు. కోవూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలంటే ప్రశాంతమ్మ రావాలని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మధ్యాహ్నం మీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయినప్పటి నుంచే ఒక్క కోవూరు నియోజకవర్గంలోనే కాదు, జిల్లాలో ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి కనుక్కో, ఒక్కసారి కనుక్కోమని చెప్పి ఈ సందర్భంగా పాపం మా రాజేంద్రన్నకే, పక్కన కూర్చోబెట్టి మాట్లాడించిన మా ప్రసన్నకే, మా సాయన్నకి మీ ద్వారా తెలియజేస్తున్నా. ప్రశాంతమ్మ 3 కోట్లు ఇస్తానండి, అయినా నా తమ్ముడు పోలా. మీ తమ్ముడు స్వయంగా, మీ తమ్ముడికి పెట్రోల్ బంక్ ఉంది నెల్లూరు నగరంలో. మాట్లాడిన రాజేంద్రన్నకి, నా స్నేహితుడే దానికి లీజు చేసేది, నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ప్రసన్నన్నా, ప్రసన్నన్నా నాతో మాట్లాడిన మాటలు కానీ చెప్పానంటే ఏమైపోతారో మీరు పాపం. సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది. కుటుంబం నేపథ్యం ఉంటే సరిపోదు, మాకు ఘనమైన చరిత్ర ఉందనుకుంటే సరిపోదు, 30-40 ఏళ్ళు మేము శాసనసభ్యులు అంటే సరిపోదు. కనీసపాటి విలువలు, సంస్కారం. ఈ మాట మాట్లాడొచ్చా లేదా ఒక మహిళ మీద? నెల్లూరు జిల్లా చరిత్రలో, నెల్లూరు జిల్లా రాజకీయాలలో ఇటువంటి సాంప్రదాయం ఎప్పుడూ లేదు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇటువంటి సాంప్రదాయం మహిళల మీద ఉన్నవి లేనట్టు, లేనివి ఉన్నట్టు. నిన్న మొన్నటి దాకా దేవత అయినటువంటి ఆమె ఈరోజు పాపం ఈ విధంగా కనపడుతుందంటే దాని వెనకాల మర్మం ఏమిటో, ఎందుకు మీకు అంత భయం ఉందో మాకైతే తెలియదు. నేను ఈ 40 సంవత్సరాల కాలం పాటు మేము ఈ అభివృద్ధి చేశా, రేపు మళ్ళీ నన్ను గెలిపిస్తే నేను ఈ అభివృద్ధి పనులు చేస్తా అని చెప్పి ధైర్యంగా ప్రజలకు చెప్పుకొని ఎన్నికలకు పో, అంతే తప్ప ఇదిగో భూతద్దం, ఇదిగో పార్టీ మారిపోతున్నారు, ఇవన్నీ బహుశా నాకు తెలిసి మీకు వచ్చిన ఆలోచనలు ఉన్నాయో లేదో నాకు తెలియదు. కానీ ఇటువంటి మాయలు మంత్రాలు మీ పక్కన కూర్చున్న మా సాయన ద్వారా ఏమో ఒక డౌట్ వస్తూ ఉంది. ఈ సందర్భంగా మా సాయన గురించి కూడా రెండు మాటలు మాట్లాడాల్సిన సందర్భం ఉంది. విశాఖపట్నం నుంచి మా సాయన్ని తరిమేశారు. విశాఖపట్నం నుంచి మా సాయన అక్కడ చేసినటువంటి ఇటువంటి ఘనకార్యాల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వమే ఆయన అక్కడి నుంచి తరిమేసింది. ఈరోజు ఇక్కడికి వచ్చారు. నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు ఒక నెల క్రితం, రూపు ఢిల్లీలో ఒక మంచి టీం ఉంది, దాని పేరు డిబి టీం. డిబి టీం ఉన్నాయి లేనట్టు, లేని ఉన్నట్టు, అసలు ప్రజలకి ఏమాత్రం అనుమానం రాకుండా అసలు అది నిజమే అన్నట్టుగా తయారు చేసి జనాల్ని మైమర్పిస్తారు, జనాల్ని మోసగిచ్చే దాంట్లో వాళ్ళు దిట్ట. అటువంటి టీం ఒకటి ఉంది, వారు మీతో మాట్లాడతారు, మాట్లాడు మీకు ఖచ్చితంగా ఉపయోగపడతారని చెప్పి నాకు ఒక మిత్రుడు ఫోన్ చేశాడు. అన్నా మాకు డిబి టీంతో పనిలే, బీడీ టీంతో పనిలే, మా నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానీ వారు చేసిన మంచి పనులు, భవిష్యత్తులో వారు చేయాలనుకున్న ఆలోచనలే వాళ్ళని గెలిపిస్తాయని చెప్పి చెప్పా. ఒక్కసారి వాళ్ళు మాట్లాడతారంటే మాట్లాడమంటే సరే మాట్లాడమన్నాం. అంతా వారు ఇంగ్లీష్లో మాట్లాడారు. We are going to do like this thus అది ఇది అని మాకు అంత ఇంగ్లీష్ చదువుకోవాలి. కట్ చేస్తే ఆ డీబీటీ మా సాయన గారు చేరిందంట. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపించే ఈ డీబీ టీం మా సాయన కాడ చేరి ఉన్నారు. కోట్ల రూపాయల డబ్బులు వారికి చెల్లించే వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేస్తున్నారని చెప్పి వారి దగ్గర ఉన్నటువంటి నువ్వు చెప్పేవే రాజేంద్రన్న, నా కోవత్తులు ఆడున్నారనే, నీ కోవత్తులు ఉన్నారో లేదో కానీ ప్రతి దగ్గర మాకు తెలిసిన విద్యే, మేము నేర్చుకున్న విద్యే అది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇదే డీబీ టీం ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ మీడియా మిత్రులందరూ వెరిఫై చేసుకోవచ్చు. దాని పేరు ఏదో డిజిటల్ బాక్స్ అనుకుంటే, డిజిటల్ బాక్స్ ఫ్రమ్ ఢిల్లీ. ఈ డీబీ టీం అంతా దాదాపు 100 మంది పైచిలకు నెల్లూరులో వారికి ఒక కంప్లీట్ అపార్ట్మెంట్ ఇచ్చి వారంతా మా సాయన్న కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ప్రజల్ని, పార్లమెంటు పరిధిలో ప్రజల్ని మోసం చేసేదానికి, మాయ చేసేదానికి, ఇటువంటి క్రియేట్ చేసేదానికి నెల్లూరు నగరంలో పనిచేస్తున్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నా. కాదా చెప్పమనండి, మాకు ఏ డీబీ టీము బీడీ టీము పనిచేయట్లేదు, మేము ప్రజల్ని నమ్ముకోనున్నాం, ప్రజల కోసం పనిచేసాం, భవిష్యత్తులో ప్రజల కోసం పనిచేస్తాం అని చెప్పే ధైర్యం మీకుందా అని చెప్పి అడుగుతున్నా. మీరు ఎన్ని బీడీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని డీబీ టీములు తెచ్చుకున్నా, మీరు ఎన్ని ఉన్నాయి లేనట్టు చూపించినా, ఎన్ని లేని ఉన్నట్టు చేసినా, నెల్లూరు జిల్లా ప్రజానీకం రాజకీయ చైతన్యం కలిగినటువంటి వ్యక్తులు. మరీ ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా నెల్లూరు జిల్లాలో చరిత్ర చూసుకుంటే విఘ్నులు అనేటి వారు నెల్లూరు జిల్లా ప్రజానీకం. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఎవరేమిటి, ఎవరు మంచివారు, ఎవరు అమ్ముడు పోయేవారు, ఎవరు అమ్ముడు పోతారు అన్నీ కూడా ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా తీర్పునివ్వబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇకనైనా సరే ఇటువంటి గ్లోబల్ ప్రచారానికి తెర దించమని చెప్పి అడుగుతున్నా. ఎప్పుడూ లేని సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా సాయన్నకే, మా ప్రసన్నకే, పాపం మా రాజేంద్రన్ కొత్తగా ప్రశ్నలు అడిగితే ఏదేదో చెప్పబోయాడు, మీరందరూ చూసుంటారు. మా ప్రసన్న చప్పని మైక్ లాగేసుకున్నాడు. ఏం మాట్లాడితే ఏమొస్తుందో ఇబ్బంది, ఏం మాట్లాడితే మళ్ళీ ఏమవుతుంది, ఏం మాట్లాడేస్తాడో. నేనే కోవర్టులను పంపించా, మా అన్నకి ఇవన్నీ తెలియదు, నేనే కోవర్టులు పంపించా. అన్నా రాజేంద్ర అన్నా, నీకున్న ఒకే ఒక్క అర్హత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కుమారుడు. నీ అన్నే నిన్ను దగ్గర రానీడు, నీ అన్నే నువ్వు ఈరోజు నీ పక్కన కూర్చొని మా అన్న మా అన్న మా అన్న అని చెప్పినా నీ అన్నే నిన్ను దగ్గర కూడా రానీడు. నేను నా కుమారుడు రాహిని కూడా పనిచేశాం. కోవూరు నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ తెలుసు, మీ అన్న నిన్ను దగ్గర రాణిస్తాడా లేదా, నీ కుమారుని దగ్గర రాణిస్తాడా లేదా ప్రతి ఒక్కరికి తెలుసు. మా దగ్గర చాలా ఉన్నాయి ఇటువంటి ఆడియోలు వీడియోలు చాలా ఉన్నాయి. సంస్కారం అడ్డొస్తుంది, సంస్కారం అడ్డొస్తుంది. మళ్ళా నా మీద సాయంత్రం రేపో ప్రశ్నలు పెట్టి మాట్లాడించవచ్చు.
అన్నిటికీ సమాధానం చెప్పగలిగే శక్తి సామర్థ్యాలు సత్తా మా దగ్గర ఉంది. ఎందుకంటే మేము తప్పు చేయము, తప్పు చేయట్లేదు, చేయబోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Right sir,
ఇప్పుడు ఆడియో కరెక్ట్ అంటారా కాదంటారా?
ఆడియో కరెక్టా కాదా అనేది మాట్లాడిన వాళ్ళకి తెలుసు, ప్రశాంత్ రెడ్డి గారికి తెలుసు, మా బోటి వాళ్ళకి తెలుసు, మీ అందరికి కూడా తెలుసు, మీ అందరికి నెల్లూరు ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఇందాకే చెప్పాను మీకు,
మీరు పెట్టిన ప్రెస్ మీట్ తర్వాత మాకు క్లారిటీ కావాలి.
ఏమి క్లారిటీ కావాలో చెప్తే చెప్తాను.
మీరు చెప్పింది అంటే వాళ్ళు డీబీటీ టీం వచ్చిందన్నారు.
డిబిడి కాదు, DB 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 digital box from Delhi.
DBT okay, వాళ్ళు క్రియేట్ చేశారంటారా?
మీరు కనుక్కోండి, నేను చెప్పా మీకు, మీరే విచారించుకోండి. నేను మీకు చెప్పా, మీ అందరి సమక్షంలో మీ అందరి సాక్షి చెప్పా. డీబీ టీమ్ ఫ్రమ్ ఢిల్లీ వాళ్ళు నన్నే ఫస్ట్ అప్రోచ్ అయింది, వాళ్ళు అప్రోచ్ అయింది నన్నే. ఆ ఇంగ్లీష్లో మాట్లాడారు, మేమంతా అంటే ఎఫిషియెంట్గా ఇంగ్లీష్ మా అంటే అంత ఇది లేక మేము చిన్న చదువులు చదువుకున్నోడిని, వాళ్ళకి మీ అయ్యా బాబు మాకు మీ డీబీ టీం వద్దు, మీ బీడీ టీం వద్దు అని చెప్పాం. కట్ చేస్తే వాళ్ళు ఆట్ చేస్తున్నారండి. కట్ చేస్తే దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది, దొంగల ముఠా మొత్తం ఒక దగ్గర చేరుంది. ఏ రోజైనా గతంలో కానీ మా సాయని చెప్పాడు, రాజకీయాల్లో ఓడిపోతే వాళ్ళు వెళ్ళిపోతారు కనబడరు అని. రాజకీయాల్లో రాకముందే, ప్రత్యక్ష రాజకీయాల్లో రాకముందే వాళ్ళు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మేము పుట్టిన గడ్డకి సేవ చేయాలని వాళ్ళు ఎక్కడో సంపాదించుకున్న డబ్బుల్లో కష్టంతో పనిచేసుకున్న వచ్చిన ఆదాయంతో ప్రజలకి అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఘనత వేమిరెడ్డి కుటుంబానికి ఉంది. అది పేదలకి విద్య కావచ్చు, ఉచిత వైద్యం కావచ్చు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కావచ్చు, మసీదులకో గుళ్ళకో బళ్ళకో ఇంకోటికో కుల మతాలకు అతీతంగా ఎవరు వారి దగ్గరికి వచ్చి మా ప్రాంతానికి మా ఊరికి మాకు ఇక్కడ అవసరం ఉందంటే అనేక దాదాపు 130 140 పైచిలకు వాటర్ ప్లాంట్లకి పెట్టడం పెద్ద గొప్ప కాదు. పెట్టి ఈ రోజుకి కూడా మనుషులు పెట్టి మెయింటైన్ చేస్తున్న ఘనత నెల్లూరు జిల్లా చరిత్రలో వారు ఏదో ఆశించో ఊహించో కాదు, యాదృచ్ఛికమో భగవత్ సంకల్పమో మాకు తెలియదు. కోవూరు నియోజకవర్గం లేగుంటపాడులో వారు ఇల్లు కట్టుకున్నారు అనేక సంవత్సరాల ముందే. కోవూరు నియోజకవర్గం లేగుంటపాడులో వారు అనేక సంవత్సరాల ముందే ఇల్లు కూడా కట్టుకున్నారు. ఆ రోజుకి అసలు రాజకీయాలు వస్తున్న ఆలోచన కూడా లేదు వారికి. ఇవంతా దైవ సంకల్పం అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాం.
దీని మీద ఎలక్షన్ కమిషన్ ఏమైనా కంప్లైంట్ చేస్తున్నారా?
చట్టం దేని పని చేసుకొని పోతా ఉంటుంది సార్. కంప్లైంట్లు ఇస్తే ఏమవుద్ది, దానివల్ల వచ్చే ఇదేమిటి, ఇవన్నీ కూడా అనేక రకాలు మనకు తెలియదు కాదు. మనకు ఉండేది ఇంకా స్వల్పకాలం, 34 రోజులు మాత్రమే. 35వ రోజు పోలింగ్. ఈ మేము ఒకటే పనిలో ఉన్నాం, ఎలా జనాలకు దగ్గర అవ్వాలా, ఎలా జనాలకు చేరువ అవ్వాలా, ఎలా ఓటర్ మనసు గెలుచుకోవాలా, ఎలా ప్రజల మనసు చూరగొనాలా, ఇదే పని తప్ప మాకు వేరే పని లేదు, వేరే పని తెలియదు.
కావలి ఎమ్మెల్యేలు ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్క ఓటు కూడా రాదు అని చెప్పి వాయిస్ ఉంది.
కావలి ఎమ్మెల్యేకి
ఒక్క ఓటు కూడా రాదు.
కనీసం మినిమం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఎవరికైనా, కనీస పాటి పరిజ్ఞానం ఉన్నవాళ్ళు, పోటీ చేసే అభ్యర్థి ఒక ఓటు రాకుండా తన ఓటు తను వేసుకోడు. మిగతా పక్కన పెడదాం, వాళ్ళ భార్య వేస్తుందో లేదో, కొడుకు వేస్తాడు లేదో, మరి వాడు ఎదవో దుర్మార్గుడో నరహంతకుడు అయితే వాడు ఓటు వాడు వేసుకుంటాడుగా. దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. నేను చెప్పలే, నేను చెప్పాల్సిన అవసరం లే. ఎంత పచ్చి వెధవైనా దుర్మార్గుడైనా తన ఓటు తను వేసుకుంటాడు కదా, ఆ ఒక్కోటి వస్తుందిగా, ఆ ఒక్కోటి వస్తుందిగా. దానికంటే మనం ఇంకా ఆ ప్రశ్నకు కూడా మనం సమాధానం చెప్పాలంటే అసలు వినోద్ గారు కొద్దిగా ఇబ్బందికరంగా, అంటే ఒక్కోటి కూడా రాదు. ఇవన్నీ మేము చిన్నప్పటి నుంచి మాట్లాడి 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 మంచి గొంతు కూడా పోయి ఉంది, సర్జరీ చేయించుకోవాలి, అలవాటు అయిపోయింది ప్రాణం. వీళ్ళేదో యూట్యూబుల్లో ఇందాక మనం అనుకో డీబీ టీంలో వీళ్ళంతా కూర్చొని ఆఫీసుల్లో ఏసీ గదుల్లో కూర్చొని కంప్యూటర్ ముందు అది ఇట్టా ఇది ఇట్టా మార్కింగ్. మేము జనాల్లో తిరిగేవాళ్ళం, జనాలు నాడి తెలిసిన వాళ్ళం, జనాలకి ఏం చేస్తే జనాలు మనసు చూరగొంటామో తెలిసిన వాళ్ళం. ఈ వీటి వల్ల ఓట్లు పడతాయనుకుంటే అది వారి అపోహ. దానికి రాబో రోజుల్లో మే 13వ తారీఖుని ఖచ్చితంగా ప్రజలు తీర్పునివ్వబోతున్నారు. నువ్వు ఏం చేసావో చెప్పుకో, ఏం చేస్తావో చెప్పుకో, అంతేగాని ఆమిట్ట ఈనిట్ట ఆయనిట్ట వ్యక్తిగత ఎప్పుడు లేని సంస్కృతి నెల్లూరు జిల్లా చరిత్రలో ఈ సంస్కృతి గతంలో ఎప్పుడు లేదు, ఏ పార్టీలోనూ లేదు. అందులో మహిళ రక్త సంబంధికురాలు, ఆ కుటుంబానికి రక్త సంబంధికురాలు, నీకు సోదరి వరుస, నీకు అప్పచెల్లెల వరుస, మీ ఇద్దరికి. ఇంతకంటే నీచం ఏమైనా ఉంటుందా అని అడుగుతాం, ఇంతకంటే దుర్మార్గం ఉంటుందా అని అడుగుతాం. మనందరికీ అప్పచెల్లెలు ఉన్నారు, మనకందరికీ సోదరులు ఉన్నారు. రాజకీయాల కోసం ఇంత నీచానికి, ఇంత అట్టడుగు స్థాయికి దిగజారాలని చెప్పి అడుగుతాం. దానివల్ల ఆదాయమా నష్టమా అనేది కాలమే నిర్ణయిస్తుంది అని చెప్పి
జనరల్గా సున్నిత మనస్కులైన వేమిరెడ్డి దంపతులు ఈ పెద్ద క్రియేషన్ చూస్తున్నారు, ఫీల్ అయ్యారా?
వారు ఫస్ట్లోనే వారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలనుకున్నప్పుడు నీబోటోళ్ళు పక్కన కూర్చోబెట్టి దీంట్లో ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే వచ్చేటటువంటి మంచి చెడ్డాన్ని సవివరంగా వివరించారు. దానికి సిద్ధపడి వారు రాజకీయాల్లోకి వచ్చారు. ఇవన్నీ అలవాటైపోతున్నాయి వాళ్ళకి తట్టుకుని ఈరోజు బహుశా మధ్యాహ్నం వారు కూడా మాట్లాడారు, స్పందించారు. దీని మీద వారు కూడా మీడియాతో మాట్లాడారు. రాబో రోజుల్లో అయితే ఒక మాట మాత్రం చెప్పదలుచుకుంటా, నేను ఈ జిల్లాలో పెద్ద కుటుంబాలందరితో దగ్గరగా తిరిగా, అన్ని పెద్ద కుటుంబాలతో, రాజకీయ పెద్ద కుటుంబాలు, ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నేపథ్యం వాళ్ళిద్దరికీ ఉంది. ఏదో ఆశించాలనో పదవులు పొందాలనో ఇంకోటో కాకుండా భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లో ఎంతో కొంత సేవ చేయాలి. వ్యక్తిగతంగా సేవ చేసేదానికంటే ఒక రాజకీయ వేదిక అనేది ఒకటి చాలా అవసరం. ఒక పని చేయాలన్నప్పుడు ఆ అధికారి కాడికి పోతే, సామాన్యుడు పోతే స్పందించే విధానం వేరు. ఒక పార్లమెంట్ సభ్యుడిగానో ఒక శాసనసభ్యుడిగానో రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ఆ అధికారితో మాట్లాడితే అయ్యే పని వేరని ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చారు తప్ప వేరేది మాత్రం కాదు అని చెప్పి. Right sir, thank you sir.